నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. భరతమాతే అమ్మ, పౌరులే తోబుట్టువులు, త్రివిధ దళాల్లో పెనగం గ్రామస్తులు. దేశ పౌరులు ప్రశాంతంగా జీవించగలుగుతున్నారంటే ఆ ఘనత సరిహద్దుల్లో నిస్వార్థ సేవ అందిస్తున్న మన సైనికులదే. కుటుంబాలకు దూరంగా ప్రతికూల వాతావరణంలో ఉంటూ సంతోషాలను త్యాగం చేసి త్రివిధ దళాల సేవలు అనిర్వచనీయం. ఈ విభాగాల్లో పనిచేస్తూ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. గంట్యాడ మండలం పెనసాం గ్రామానికి చెందిన వారు ఒకరిద్దరు కాదు, 18 మంది ప్రస్తుతం దేశ సేవలో ఉన్నారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆ స్ఫూర్తి బాటపై కథనం ఇది. గ్రామానికి చెందిన సైనికులు దేశ సేవలో ఏళ్లుగా పాలు పంచుకుంటున్నారు. పలు ఆపరేషన్ విజయ సాధనలో భాగస్వాములు అయ్యారు. మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లోనూ పోరాడారు. హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, కోల్కతా, హర్యానా, జమ్మూ కాశ్మీర్ తదితర ప్రాంతాల్లో సేవలు అందిస్తూ ఉన్నారు. పలువురు ఉత్తమ సేవలకు గాను దేశ కమాండెంట్ల చేతుల మీదుగా పతాకాలను సైతం అందుకున్నారు. అదృష్టంగా భావిస్తున్న మా కుటుంబంలో నలుగురు భారత వైమానిక దళం ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తూ ఉన్నాం. వారి స్ఫూర్తితో నేను 2010లో చేరా. దేశం కోసం ఇష్టపడి పని తీసుకున్న బాధ్యత ఇది. ఈ అవకాశం నాకు దొరకడం అదృష్టంగా భావిస్తున్నానంటే ఎయిర్మెన్ న్యూఢిల్లీలో లంక గణపతిరావు చెప్తూ ఉన్నారు. ఎంతో గర్వంగా ఉంది. సరిహద్దులో సైనికులుగా విధుల్లో నిర్వర్తించడం ఎంతో గర్వంగా ఉంది. ఇది అదృష్టంగా భావిస్తున్నా కుటుంబాలకు దూరంగా ఉన్నప్పటికీ కన్న తల్లి లాంటి భరతమాత రక్షణ బాధ్యతగా తీసుకున్న దూరంగా ఉన్న ఊరి అభివృద్ధికి నా వంతు సహాయం సహకారాలు అందిస్తూ ఉన్నట్టు కర్రోతు సన్యాసనాయుడు హిమాచల్ ప్రదేశ్ మిలిటరీ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నారు. దేశ సేవలో రక్షణ దళానికి ప్రత్యేక స్థానం ఉంది. పారామిలిటరీ దళంలో చేరి సేవలు చేయాలన్న ఆసక్తి యువకుడిగా ఉన్నప్పుడే కలిగింది. సరిహద్దుల్లో విధులు కష్టమైన ప్రజాసేవ చేస్తున్నామని ఈ తృప్తి మరి ఎక్కడ దొరకదునంటూ తాళ్లపూడి రాంబాబు పారామిలిటరీ దళం కోల్కతాలో పనిచేస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. త్రివిధ దళాల్లో అయితే మాత్రం పెనసాం గ్రామస్తులు ఒకరు కాదు, ఇద్దరు కాదు, 18 మంది యువకులైతే మాత్రం దేశ సరిహద్దుల్లో వైమానిక విమానాల్లో అయితే మాత్రము సేవలు అందిస్తూ ఉన్నారు. భరతమాతకు అమ్మే పౌరులే మా ఆత్మీయులనంటూ అక్కడ ఇక్కడ తల్లిదండ్రులను, అన్నదమ్ములు, కుటుంబాలను, స్నేహితులు అందరినీ విడిచి సేవకైతే దేశ సేవలో మేమందరం నిమగ్నమై ఉన్నాం. ఎంతో ప్రేమ, గౌరవం, అభిమానం. దేశం అంటే కఠోరమైన ఒక దీక్షగా నాకు ఒక తల్లితో సమానము ఈ భరతమాత. కాబట్టి మేమందరం కూడా సేవలు అందించడానికి మేమందరం కూడాను మా యొక్క కొన్ని సంతోషాలను కొన్ని అవన్నీ కూడా దూరం చేసుకొని దేశ సేవకై ఒక గ్రామానికి గ్రామమే 18 మంది యువకులు దేశ సరిహద్దుల్లో చేస్తూ ఉన్నారంటే వీళ్ళందరూ కూడా మనం అందరం కూడా దేశంలో ఉన్న మనం ఈరోజు ప్రశాంతంగా ఇంత మంచిమైన వాతావరణంలో ఉన్నామంటే మన యొక్క ఆర్మీలు, మన యొక్క వైమానిక దళాలు, మన భరతమాత, మన భారతదేశానికి సరిహద్దుల్లో ఉన్న అందరికీ కూడా మనందరం కూడా సెల్యూట్ ఈ గ్రామానికి అయితే కొట్టవలసిన అవసరమైతే ఉంది. ఎందుకంటే వాళ్ళ భార్యను, వాళ్ళ పిల్లలను, వాళ్ళ యొక్క మనం ఏ విధంగా ఇక్కడ మనమైతే సంతోషంగా ఉంటామో అవేమి సంతోషంగా ఉండకుండా కేవలం దేశ సేవయే నా తల్లి, నా దేశ సేవయే నా తండ్రి అని అన్నట్టు దేశాన్ని సరిహద్దుల్లో మన కోసం, మనందరి కోసం సరిహద్దుల్లో ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఒకసారి సెల్యూట్ చేసుకోవాల్సిన అవసరం మనం ప్రతి ఒక్కరిది కూడా మన బాధ్యత అయినట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విజయనగరంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. మెరుగైన పనితీరుతో ప్రగతి పరుగు. ప్రజల ప్రాధాన్యతను గుర్తించి మెరుగైన పనితీరుతో ప్రభుత్వ పథకాలను అమలు చేస్తే ప్రగతి పరుగు తీస్తుందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. కలెక్టరేట్లో గురువారం నిర్వహించిన జిల్లా సమీక్ష కమిటీ సమావేశానికి అధ్యక్షత వహించిన ఆమె మాట్లాడారు. అధికారులు సుతిమెత్తగా హెచ్చరిస్తూ దిశానిర్దేశం చేశారు. అందరి సహకారంతోనే మరింత అభివృద్ధి సాధించాలన్నారు. జిల్లా మంత్రులు, అధికారులు, నాయకులు కూడా పాల్గొన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. డిఆర్పి సమావేశంలో ఇన్ఛార్జి మంత్రి, సమావేశంలో పాల్గొన్న మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు మనం చూస్తూ ఉన్నాం. తోటపల్లి ప్రాజెక్టుపై సవివర నివేదిక ఇవ్వాలని జలవనరుల శాఖ అధికారులు మంత్రి అనిత ఆదేశించారు. నీటి విడుదలతో జాప్యం కారణంగా శివారు భూములకు సకాలంలో నీరు అందని పరిస్థితి నెలకొందని, ఈ పరిస్థితి ఎందుకు ఎదురైందని జెడ్పీ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు అధికారులు ప్రశ్నించారు. కుడి ఎడమ కాలువల ద్వారా నీరు ఎంత సరఫరా అవుతుంది, పూడికతీత పరిస్థితి, ఇంకా నిధులు ఎంత అవసరం తదితర వివరాలతో నివేదికలో పొందుపరచాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. రెవెన్యూ, జలవనరుల శాఖ అధికారులు సంయుక్త సర్వే జరపాలన్నారు. ఈ ప్రాజెక్టులపై సమగ్రంగా చర్చ జరపాలని డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున కోరారు. మన్యం కలెక్టర్తో చర్చించి నివేదిక రూపొందిస్తామని జిల్లా కలెక్టర్ అంబేద్కర్ చెప్పారు. ప్రభుత్వ హయాంలో జిల్లాలోని గత ప్రభుత్వ హయాంలో మిల్క్ చిల్లింగ్ సెంటర్లో భవన నిర్మాణాల్లో అక్రమాలు జరిగినట్లుగా తన దృష్టికి వచ్చిందని, దీనిపై సమగ్రంగా విచారణ జరిపి 15 రోజుల్లో నివేదిక అందించాలని మంత్రి అనిత జిల్లా జేసీని ఆదేశించారు. ప్రస్తుతం ఎరువుల కొరతగా పెద్దగా లేదని కలెక్టర్ తెలిపారు. అధిక నిల్వ ఉన్న చోట నుంచి సర్దుబాటు చేస్తామన్నారు. నానో యూరియా వినియోగంపై రైతులకు అవగాహన కల్పిస్తామన్నారు. చెరుకు విస్తీర్ణ పెంపునకు చర్యలు తీసుకోవాలని మంత్రి కొండపల్లి కోరారు. అలాగే బాల్య వివాహాలు, మహిళల రక్షణ, ఫోక్సో కేసులు, శక్తి యాప్, బ్యాడ్ టచ్, గుడ్ టచ్లపై మహిళలు, బాలికలకు అవగాహన కల్పించాలని మంత్రి అనిత ఐసీడీఎస్ అధికారులు ఆదేశించారు. పోలీసు, విద్యాశాఖలతో కలిసి సమావేశాలు ఏర్పాటు చేసి చర్చించుకోవాలని సూచించారు. బాలికలు వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, పాఠశాలలో ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్ 1972 ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని అన్నారు. చిన్న చిన్న మరమ్మతులు చేపట్టవలసిన పాఠశాలలు గుర్తించి జాబితా సిద్ధం చేయాలన్నారు. జిల్లాలో మూతపడిన పరిశ్రమల వల్ల ఎంతమంది ఉపాధి అవకాశాలు కోల్పోయారో నివేదించాలని అధికారులు సూచించారు. ఏపీ బేవరేజెస్ డిపో నుంచి దుకాణాలకు అధికారులను ఆదేశించారు. మద్యం సరఫరా చేసేందుకు రవాణా ఛార్జీలు రెండేళ్లుగా ఎందుకు పెండింగ్లో ఉన్నాయని విచారించి నివేదిక ఇవ్వాలని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనాథ్ను ఆదేశించారు. జిల్లా పోలీస్ శాఖ చేపట్టిన చర్యలను ఎస్పీ వకుల్ జిందల్ వివరించారు. స్త్రీ శక్తికి జిల్లాలో 137 సర్వీసులు సిద్ధం చేశామని జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి వరలక్ష్మి తెలిపారు. బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని మంత్రి అనిత ఆదేశించారు. సమావేశంలో చాలా మంది అధికారులు, నాయకులు కూడా పాల్గొన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. జిల్లాలో ఒక్క డయేరియా కేసు నమోదు కాకూడదని వైద్య ఆరోగ్య శాఖ అధికారిని జీవనారాణి మంత్రి అనిత ఆదేశించారు. వైద్య శిబిరాలు నిర్వహించి పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖ, గ్రామీణ తాగునీటి సరఫరా విభాగం, పంచాయతీ శాఖ ద్వారా పారిశుద్ధ్యంపై స్పెషల్ డ్రైవ్ కొనసాగిస్తున్నామని కలెక్టర్ చెప్పారు. ఈ చర్యల వల్ల గత ఏడాది కంటే డయేరియా, డెంగ్యూ, మలేరియాలు కేసులు తగ్గుముఖం పట్టాయన్నట్టుగా ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సమావేశంలో పాల్గొన్నారు ప్రజాప్రతినిధులు, అధికారులు. డిఆర్పి సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి అయితే మాత్రము పాల్గొని దశ దిశ నిర్దేశం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక తాగునీరు, సాగునీరు, అలాగే డయేరియా అలాంటివి ఎలాంటివి కూడాను ప్రజలకి ప్రజా అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలన్నట్టుగా అధికారులకి సుతిమెత్తగా హెచ్చరిస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే దీన్ని ప్రధానంగా అయితే మాత్రము చాలామంది అధికారులు కూడా ఇక్కడ గళం విప్పారు. ఇక్కడ తోటపల్లి కుడి ఎడమ నుంచి ఎందుకు సాగు పంటలోనికి నీరు రావడం లేదు అన్నట్టుగా అధికారులకైతే మాత్రము చాలామంది ప్రజాప్రతినిధులు అయితే అడగడం చెప్పడం జరిగింది. అధికారులు కూడాను దాని యొక్క సంబంధించిన జవాబు ఇవ్వడం, కానీ వ్యవసాయ రంగానికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు సాగునీరు ఇవ్వకపోతే మాత్రము చాలా ఇబ్బంది పడతామన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ అధికారులకు అందరూ కూడాను దశ దిశ నిర్దేశం చేసిన డిఆర్సీ సమావేశంలో ప్రతి ఒక్కరు మళ్ళీ 15 రోజుల్లోనే వస్తా వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళన్నింటిలో కూడాను ప్రజలకైతే మాత్రం పురోభివృద్ధికి ప్రజల ప్రాధాన్యతను గుర్తించే మెరుగైన పనితీరుతో అయితే మాత్రం చేయకపోతే మాత్రం కఠినమైన చర్యలు అయితే మాత్రం తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ చాలా సీరియస్ అవుతున్నట్టుగా ఇక్కడ మంత్రి అయితే తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన చూద్దాం. పూడికి తీత పనులు సాగతీతలంటూ సాగుకు నీరంతగా రైతుల ఆందోళన. రామభద్రపురం, కాకర్ల వలస, కారడే వలస మధ్య పనికిరాని మొక్కలతో నిండిన కాలువ పైపులతో నారుమడులు తడుపుతున్న రైతు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బొబ్బిలి రామభద్రపురం ప్రధాన అంశం చూస్తూ ఉన్నాం స్క్రీన్ పైన. పెద్దగడ్డ జలాశయం నుంచి నీరు విడిచిపెట్టి సుమారు 15 రోజులు అవుతున్న ఇంతవరకు శివారు ప్రాంతానికి సాగునీరు అందలేదు. ఈ జలాశయం నుంచి పాచిపెంట, సాలూరు, రామభద్రాపురం మండలాలకు చెందిన 12,000 ఎకరాలకు సాగునీరు అందాల్సి ఉంది. కాలువ చెంతనే ఉన్న నీరు రాకపోవడంతో రైతులు తల్లడిల్లిపోతూ ఉన్నారు. సకాలంలో పూడికతీత పనులు చేయక, కాలువలు మరమ్మతులు చేపట్టక నీరు అందడం లేదు. నారుమడులు ఎండిపోవడంతో దూర ప్రాంతాల నుంచి పైపులు తెచ్చి తడుపుతూ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పెద్దగడ్డ శివారు ప్రాంతాలైన రామభద్రాపురం, కొట్టక్కి, తారాపురం, జన్నివలస, బోసాయి వలస, ఇట్ల మామిడిపల్లి, సోంపురం తదితర గ్రామాలకు చెందిన 3,100 ఎకరాలకు సాగునీరు అందించాల్సి ఉంది. ఇంతవరకు సెంటు భూమి కూడా అందలేదు. పూడికతీత పనులు చేపట్టకపోవడంతో పనికిరాని మొక్కలు ఎక్కువగా పెరిగి ఉన్నాయి. 20 లక్షల మేర నిధులు మంజూరైన అధికారులు సకాలంలో పనులు చేయలేకపోయారు. పాచిపెంట, సాలూరు మండలాల్లో కూడాను పూడికతీత తీయలేదు. ప్రధాన కాలువ అధ్వానంగా ఉంది. పిల్ల కాలువల పరిస్థితి మరింత దారుణంగా ఉందని తెలుస్తుంది. పెద్దగడ్డ జలాశయం నుంచి సాగునీరు అందేలా చర్యలు తీసుకుంటాం. పూడికతీత పనులు జరుగుతూ ఉన్నాయి. శివర ఆయకట్టు వరకు నీరు వచ్చేలా చూస్తామంటూ డిఈ పెద్దగడ్డ శ్రీనివాసరావు డిఈ చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇక్కడ పైపులతో నారుమడులు తడుపుతున్న రైతులు ఇక్కడ చూస్తున్నాం. ఒక పక్క డిఆర్పి సమావేశం కూడా స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. డిఆర్పి సమావేశంలో ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి అని కాదు, ఇక్కడ కలెక్టర్ కాదు, అధికారులే కాదు, నాయకులే కాదు, ప్రతి ఒక్కరు కూడాను ఈ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ రైతుకు ఒక పక్క నీరు అందక నారుమళ్ళన్నీ కూడా చచ్చిపోతూ ఉన్నట్టుగా అధికారుల దృష్టికి ఎందుకు తెలియడం లేదు? ఇక్కడ ఆల్రెడీ డిఆర్పి సమావేశంలో చెప్తూ ఉన్నామని కాదు, అధికారులకు ఏం తెలియదా, లేకపోతే నిన్న మొన్న ఏమైనా చూస్తూ ఉన్నారన్నట్టుగా ప్రజలు చాలా ఇబ్బందులు అయితే గురవుతూ ఉన్నప్పటికీ కూడాను ఏదో తూతూ మంత్రంగా చేస్తూ ఉన్నారు. సమావేశంలో పాల్గొంటున్నారు, హడావిడి చేస్తున్నారు, అట్టాసం చేస్తూ ఉన్నారు తప్పించి దీని యొక్క ప్రధానంగా మనం చూస్తున్నాం. చివరి వరకు ఎందుకు నారుమళ్ళకి ఇప్పుడు కనీసం బ్రతికిస్తే కదా, నారుమళ్ళు బతికిస్తే వరి మనం నాటుకోగలమన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే సమావేశంలో ఇక్కడ అధికారులకు నాయకులు చెప్తున్నప్పుడు కూడా అధికారులు ఎందుకు అప్రమత్తం అవడం లేదు? చివరి వరకు కూడా సాగునీరుకి ఎందుకు నీరు అందడం లేదు? రైతన్నలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఆకాశం నుంచే నీరు పడితే కానీ పండించలేని పరిస్థితి ఉన్నప్పుడు జలాశయాలను ఎందుకు నీరు అందడం లేదు? ఒక పక్క తుప్పులు మొత్తం కూడా తుప్పుల 20 లక్షలు ఇక్కడ గ్రాంట్ అయినప్పటికీ కూడా ఇక్కడ పనులు పూర్తిగా చేయలేకపోవడం వల్ల చివరి వరకు నీరు రావడం లేదని ఇక్కడ రైతులు ఆందోళన చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అధికారులు ఎప్పటికైనా అప్రమత్తమయ్యి రైతన్నలకి ఇబ్బంది లేకుండా చూడాలని ప్రజలు వాపోతూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే విజయనగరం మరొక ప్రధాన అంశం చూద్దాం. అత్యవసర వైద్యమా? వైజాగ్ వెళ్లిపోండి. రిఫరల్ ఆసుపత్రిగా మారుతున్న జీజీహెచ్, మహారాజా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఉమ్మడి జిల్లా వాసుల ఆరోగ్య సంజీవిని. చరిత్ర కలిగిన ఈ పెద్ద ఆసుపత్రి సమస్యలతో సతమతమవుతుంది. వసతులు పెరగకపోయినా రోగులు తాకిడి ఎక్కువ అవుతుంది. అత్యవసర సమయాల్లో రోగులకు వైద్యం దూరం అవుతూ ఉంది. క్షతగాత్రులను ఇక్కడికి తీసుకువచ్చే బదులు విశాఖలోని కేజీహెచ్కు తరలించాలని విజయనగర ఆసుపత్రిలో కొందరు వైద్యాధికారులు సూచిస్తుండడంతో ఆశ్చర్యం. సమయం కలిసి వస్తుందని జిల్లాలోని ప్రభుత్వ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రుల సమన్వయకర్త జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్పినట్లు సమాచారం. రోడ్డు, రైలు ప్రమాదాల్లో క్షతగాత్రులు అత్యవసర వైద్యం అందితేనే ప్రాణాలు నిలబడతాయి. ఉమ్మడి జిల్లాలో 4 జాతీయ రహదారులు ఉన్నాయి. 4 జాతీయ రహదారులు ఉన్నాయి. నిత్యం ఎక్కడో ఒక చోట ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అటు భోగాపురం, పూసపాటిరేగ, ఇటు విజయనగరం, పార్వతీపురం, కొత్త వలస, శృంగవరపుకోట మార్గాల్లో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. క్షతగాత్రులు జిల్లా కేంద్రంలోని జీజీహెచ్కు తీసుకొస్తుంటారు. ప్రాథమిక చికిత్స అందించే వారిని విశాఖలోని కేజీహెచ్కి రిఫర్ చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. విజయనగరం భోగాపురంలోని ట్రామా కేర్ సెంటర్లో ఏర్పాటు 3 ఏళ్లుగా ప్రతిపాదనలకే పరిమితమైంది. ఈ కేంద్రాలు లేక ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడిన వారికి అత్యవసర వైద్యం అందక ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. జిల్లా కేంద్రం నుంచి 55 కిలోమీటర్ల దూరంలోని విశాఖకు బాధితులు తరలిస్తూ ఉన్నారు. ట్రామా కేర్ ఏర్పాటైతే 24 గంటలు వైద్య నిపుణులు అందుబాటులో ఉంటారు. ఈ దిశగా జిల్లాలోని ప్రజాప్రతినిధులు, అధికారులు కృషి చేయాల్సి ఉంది. ఉమ్మడి జిల్లాలోని సాలూరు, సీతానగరం, మక్కువ, పాచిపెంట, పార్వతీపురం, కురపాం, గుమ్మలక్ష్మీపురం మండలాల నుంచి కూడా రోగులు విజయనగరం జీజీహెచ్కి వస్తూ ఉంటారు. ప్రస్తుతం ప్రతిరోజు జీజీహెచ్లో 1600 పైగా ఓపీలు కేసులు నమోదవుతూ ఉన్నాయి. పడకలు చాలక ఒక్కొక్క పడకలపై ఇద్దరేసి రోగులు ఉంటున్నారు. వారిలో వార్డులన్నీ కిక్కిరిసిపోయి ఆరుబయట వరండాలో రోగులకు చికిత్స అందవలసిన పరిస్థితి ఎదురవుతుంది. అధికారికంగా 446 పడకలను 620 పెంచాలని అధికారులు ప్రతిపాదించారు. ఆసుపత్రిలో మాత్రం 1000 వరకు పడకల అవసరం ఉందని తెలుస్తూ ఉంది. అయితే అత్యవసర వైద్యమా? అయితే వైజాగ్ వెళ్ళిపోయినట్టు రెఫరల్ ఆసుపత్రిగా మారుతూ ఉన్న జీజీహెచ్ మహారాజా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఉమ్మడి జిల్లా వాసులకైతే మనం ఆరోగ్య సంజీవని అలాంటి యొక్క మహారాజా హాస్పిటల్ నుండి జీజీహెచ్ నుండి కేజీహెచ్కి అయితే మాత్రము వైద్యులు తరలించేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకనంటే ఇక్కడ వైద్యులు ఉండడం లేదు. ప్రమాదంగా చాలా ఇక్కడైతే మాత్రం ఉమ్మడి విజయనగరం జిల్లాలో చాలా 4 జాతీయ రహదారులు ఉండడం వల్ల చాలా ప్రమాదాలకైతే గురవుతూ ఉన్నారు. ప్రాణం పోయాలంటే మాత్రం ఖచ్చితంగా అందుబాటులో ఉన్న విజయనగరము మహారాజా ఆసుపత్రికి వెళ్తే కానీ అక్కడ పూర్తిగా అక్కడ ఉన్న డాక్టర్లు అయితే మాత్రం కేజీహెచ్కి వెళ్ళిపోండి రెఫర్ చేస్తూ ఉండడంతో ప్రజలు మధ్యలోనే ప్రాణాలు కోల్పోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాంటప్పుడు ఇంత సంజీవని లాంటి విజయనగరం జిల్లాలో మహారాజా ఆసుపత్రిలో ఉన్న వైద్య అధికారులు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారో అర్థం కావడం లేదు. ఒక పక్క పడకలు పెంచకపోయినా సరే రోగాలు అయితే మాత్రం రోగులైతే మాత్రం తాకిడి ఎక్కువ అవుతూ ఉంది. ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి దానికి సంబంధించిన ఇక్కడ ఎందుకు కేజీహెచ్కి వెళ్ళవలసింది, ఇక్కడ కావాల్సినంత వసతులు ఉన్నప్పటికీ కూడాను ఎందుకు వైద్య నిపుణులు ఉండటం లేదు అర్థం కాని పరిస్థితి. ఒక పక్క ప్రజలైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మహారాజా లాంటి ఒక సంజీవి లాంటి ఒక హాస్పిటల్లో నుంచి వైద్యం అందలేక కొరవడంతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే వైద్య నిపుణులు అయితే మాత్రము ఎక్కడో గ్రామీణ ప్రాంతాల నుంచి ఇప్పుడు చాలా మంది అయితే మాత్రం గుమ్మలక్ష్మీపురం నుంచి విజయనగరం వరకు కూడా వస్తూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ నుండి అక్కడ 55 కిలోమీటర్లు అవుతుంది వైజాగ్ వెళ్ళడానికి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి సంబంధించిన గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు అందుబాటులో ఉన్న విజయనగరం ఇక్కడ మొత్తం పూర్తిగా ఏది ఏమైనప్పటికీ కూడాను ఇలా రెఫర్ చేస్తే మాత్రం ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి ప్రాణాలు పోయవలసిన డాక్టర్లు ఇలా రెఫర్ చేస్తూ ఉంటే ఏ విధంగానే ఇక్కడ ప్రజలు పెదవి విరుస్తూ ఉన్నట్టుగా చాలా బాధపడుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.